ఇదో కథ, ఇది ఒకసారి చూడండి. వేముల ప్రశాంత్ రెడ్డి తెలంగాణ ఉద్యమంలో ఒక వెలుగు వెలిగిన నేత, తర్వాత మాజీ మంత్రిగా పనిచేసిన వ్యక్తి, ప్రస్తుత ఎమ్మెల్యే. వేముల ప్రశాంత్ రెడ్డి ఇంట్లో ధ్వంసమైన ఫర్నిచర్ ఎందుకు ధ్వంసం చేశారు ఒకసారి చదువుదాం. ఏది? ప్రశాంత్ రెడ్డి ఇంటిపై కాంగ్రెస్ దాడి, వెల్పూర్లో తీవ్ర ఉద్రిక్తత వాతావరణం, సవాళ్లు ప్రతి సవాళ్లతో రోజంతా ఉత్కంఠ. ఎమ్మెల్యే ఇంట్లోకి చొరబడిన కాంగ్రెస్ నేత, ఫర్నిచర్ ధ్వంసం, కుటుంబ సభ్యులపై దాడికి యత్నం, అడ్డుకున్న బీఆర్ఎస్ నేతలు, ఇరు పార్టీల నాయకులు, కార్యకర్తల అరెస్ట్ అంటూ కూడా చూస్తున్న పరిస్థితి కనబడుతుంది. కాదు, నాకు అర్థం కాదు, తెలంగాణ ఏం చేద్దాం అనుకుంటున్నారు? తెలంగాణ రాష్ట్రాన్ని ఏం చేద్దాం అనుకుంటున్నారు? ఏది ఘర్షణలతోని, తన్లాటతోని, లేకపోతే ఫైటింగ్లతోని, దాడులు ప్రతి దాడులతోని ఇదంతా ఏం చేద్దామని? ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నది, నేను కాదంటలేను. కాంగ్రెస్ పార్టీ అధికారంలో ఉన్నప్పుడు ఇదే బీఆర్ఎస్ పార్టీ కనుక అధికారంలో ఉన్నప్పుడు గిట్లనే ఊళ్ళల్లో సవాళ్ళు చేసిర్రా? చేయలే కదా. మాకు అధికారం ఉంది, మా రాష్ట్రానికి ముఖ్యమంత్రి మేము చెప్తే వింటాడు, లేకపోతే పోలీస్ వ్యవస్థ అంతా మన చేతుల్లోనే ఉన్నది, మేమేం చెప్తే అది నడుస్తుంది అని బీఆర్ఎస్ వాళ్ళు గిట్లే చేసిర్రా ఎక్కడన్నా? మీరు ఎన్ని సవాళ్ళు విసిరినా ప్రతి సవాలుగా వాళ్ళు ఏం చేసిరు, ప్రెస్ మీట్ పెట్టి మాత్రమే వ్యాఖ్యలు చేసిరు. కానీ గీ వేముల ప్రశాంత్ రెడ్డి ఇంటికి పోయి గీ ఫర్నిచర్ పగలగొట్టుడు ఏందా నాకు అర్థం కాదు. ఏ హక్కు ఇచ్చింది, ఎక్కడి నుండి వచ్చింది మీకు అసలు? నాకు అర్థం కాని విషయం ఏంటంటే, ఇప్పుడు దాడులు ప్రతి దాడులు దేనికి సంకేతం? అల్లర్లకు దారితీస్తే, అలజడికి దారితీస్తే, శాంతి భద్రతలకు విఘాతం కలుగుతుంది. దాని తర్వాత చాలామంది మీద ఎఫ్ఐఆర్లు అయితే అప్పుడు పూర్తి స్థాయిలో కూడా అమాయకమైన ప్రజలు జైళ్లలో మగ్గుతారు. మీకు తెలుసో తెలియదు, వికే సింగ్ అని ఉండే జైళ్ల శాఖ సంబంధించిన డీజీ గతంలో. అయితే నేను గతంలో ఒక శాటిలైట్ సంస్థలో పనిచేసినప్పుడు దానికి సంబంధించిన ఎపిసోడ్లో భాగంగా వెళ్ళిన, దాని తర్వాత వ్యక్తిగతంగా పూర్తి స్థాయిలో జైళ్ళను విజిట్ చేయాలనే ఆలోచనతో వెళ్ళిన. అక్కడ పూర్తిగా ఇప్పటి వరకు కూడా అప్పుడు ఆయన చెప్పిన మాట, నేను చెప్పిన మాట కూడా అది, వికే సింగ్ సార్ అని ఉంటారు జైళ్ళ ఐజీకి సంబంధించి. ఆయన ఏమని చెప్పిండంటే చాలా స్పష్టంగా చెప్పిండు, జైళ్లలో మొగ్గుతున్న వాళ్ళందరూ కూడా చాలా వరకు కూడా అమాయకమైన ప్రజలే. చాలా వరకు ఆయన చెప్పిన స్టేట్మెంట్ అది అప్పట్లో పేపర్లో ఉంటుంది చూడుర్రి. ఇప్పుడు ఈరోజు ఈ దాడులు ప్రతి దాడులతో మళ్ళీ ఎవరిని తీసుకుపోయి జైళ్ళలో వేద్దాం అనుకుంటారు? అరే కాంగ్రెస్ అధికారంలో ఉండొచ్చు భయ్, రేపు పొద్దుగాల బీఆర్ఎస్ వస్తుంది, బీజేపీ వస్తుంది, లేకపోతే వేరే పార్టీలు వస్తాయి. ఇవాళ సెంట్రల్లో కాంగ్రెస్ ఏది బీజేపీ ఉండొచ్చు, రేపు పొద్దుగాల ఏది అన్ని పార్టీలు కలిసి రావచ్చు, లేకపోతే కాంగ్రెస్ అధికారంలోకి రావచ్చు. ఏది అధికారం అనేది అశాశ్వతం. ఇప్పుడు మీరు దాడులు చేస్తారు, మళ్ళీ పోయి వాళ్ళు ప్రతి దాడులు చేస్తే పరిస్థితి ఏంది? ఇప్పుడు బీఆర్ఎస్ వాళ్ళు ఎట్లు